హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ మాది Krishna sravani vlogs. మేము ఇవాళ మాలకొండ వెళ్తున్నాము. మాలకొండ ఉదయాన్నే 3:30 కల్లా ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళి స్నానాలు అవి చేసేసరికి 6 కల్లా రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనానికి వెళ్ళే దారి చూడండి, అంతా స్వాములు లైన్లో ఉన్నారు. మేము దర్శనం చేసుకొని వచ్చాక ఇలా ఒక ఫోటో దిగాము నలుగురమి. మా ఇంటి దేవుడు మాలకొండ స్వామి, మేము మాలకొండ స్వామి పిలుస్తాము. కాబట్టి ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు వెళ్ళేసి వస్తుంటాము. మీరు కూడా ఒకసారి వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి వెళ్ళేసి చూడవలసిన ప్రదేశమే, మహిమగల దేవుడు ఆయన. ఒకసారి వెళ్ళి దర్శించుకురండి. మాలకొండ అంతా ఒకసారి చూపిస్తాము చూడండి. ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా అంగళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ వాన పడ్డా కూడా ఇప్పుడంతా చాలా డెవలప్ చేసేసారండి మాలకొండ. అసలు అంతా డెవలప్, వాన పడ్డా తడవకుండా షెడ్ లాగా మొత్తం ఏర్పాటు చేసేస్తున్నారు. బాగా చేశారు. చాలామంది టెంకాయలు ఇక్కడే కొట్టుకుంటారు. మొక్కుబడి ఉన్న వాళ్ళు 101 టెంకాయ అలా ఉంటాయి కదా, అలా కొట్టుకునే వాళ్ళు ఇక్కడే కొట్టుకొని స్వామివారికి హారతి ఇచ్చి దండం పెట్టుకొని అప్పుడు వెళ్ళి దర్శనానికి వెళ్తారన్నమాట. అంతకుముందు ఏంటంటే మెట్లు ఉండేవి, మెట్ల మీద కొట్టుకుంటూ వచ్చేవాళ్ళు. మేము ఒకసారి అలాగే మెట్ల మీద కొట్టుకుంటూ 101 టెంకాయలు ఉంటే వెళ్ళి కొట్టుకొచ్చేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే టెంకాయలు కొట్టి దీపం వెలిగించి ఇక్కడే కొడుతున్నారు చాలా వరకు. అక్కడి నుంచి కొట్టుకు రావాలన్న కష్టం కదా అని అంతా కొట్టుకొని నేను ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దీపం వెలిగించుకొని కడ్డీలు వెలిగించుకొని అవును వెళ్దామని దర్శనానికి వెళ్తున్నాను.
ఇటు ఇటు.
పండి మీరు పండి, నేను తీసుకుంటా వస్తా.
పైకి వెళ్తున్నాం అనమాట. పైన అమ్మవారు ఉన్నారు, లక్ష్మమ్మవారు. లక్ష్మమ్మని మనం వెళ్ళడానికి చాలా చిన్న గొంతు ఉంటుంది అన్నమాట. ఆ గొంతులో ఒక్కరు మాత్రమే పడతాము. అమ్మవారు అలిగి పైకి వెళ్ళినప్పుడు నేను మంగళ వాయిద్యాలతోటి వచ్చి నన్ను తీసుకెళ్తే మాత్రమే వస్తాను అని చెప్పి పైకి వెళ్ళారన్నమాట. కానీ ఆ గొంతులో మంగళవాద్యాలు పట్టాలంటే పట్టవు. ఎంత లావుటి మనిషి అయినా పడతారు కానీ మంగళ వాయిద్యాలు మాత్రం పట్టవన్నమాట. అట్లా చిన్న గొంతు ఏర్పాటు చేసుకొని ఆమె ఆ గొంతుల ద్వారా వెళ్ళిపోయింది. చిన్న సందు, ఆ సందు ద్వారా వెళ్ళాలంటే మంగళ వాయిద్యాలు అస్సలు పట్టవు. కాబట్టి ఆమె పైనే ఉండిపోయింది. నాకేమో పైకి ఎక్కాలంటే అలుపు వస్తుంది, వీళ్ళేమో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. మధ్య మధ్యలో నా కోసం వాళ్ళు ఆగి నాతోటి వెళ్ళాలని చెప్పి ఆగుతున్నారు వాళ్ళే. నాకేం పైకి ఎక్కాలంటే కొంచెం ఆయాసంగా అనిపిస్తుంది.
మా గీతిక చూడండి ఎక్కడ ఉందో, అందరికన్నా ముందు వచ్చి. హాయ్ గీతిక. రాలేదా?
చుట్టూ క్లైమేట్ చూడండి, చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. చుట్టూ కింద కానీ పైన కానీ చాలా ఆహ్లాదకరంగా చుట్టూ వాతావరణం, కొండలు అట్లా ఉంటుంది అన్నమాట. చూసే ప్రదేశానికి చాలా బాగుంటుంది. కోతులు చేతిలో ఏం దొరుకుతాయా, ఏం తీసుకెళ్దామా అని పాపం చూస్తూ ఉన్నాయి. ఇది అమ్మవారి దగ్గర నుంచి కిందకు వచ్చే మెట్లు అన్నమాట. ఈ దారిలో చెట్టు ఉంది, ఆ చెట్టుకి పూజించుకొని వస్తారు అందరూ వచ్చేటప్పుడు. మేము పోయిన రోజు మటుకు అందరూ ఎక్కువ చాలామంది స్వాములే ఉన్నారు, స్వామి మాలేసేవాళ్ళు. ఈ సీజన్లో ఎందుకు వేస్తారో నాకు కూడా సరిగా తెలియదు. ఎక్కువ శాతం స్వాములు, స్వాములతో వచ్చిన భక్తులే ఉన్నారు.
గమ్మున. ఏంది పొల్లు తెరిచి మీ అమ్మలాగా?
చంపేరు మనవాళ్ళ. ఇక్కడ ఏమంటే నాకు వద్దు అన్నాడు, అది నా నాయన.
తిరిగి రాపో నువ్వు కూడా రాగి చుట్టూ.
అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. దర్శనం చేసుకొని మళ్ళీ కిందకు వచ్చేస్తున్నాం అన్నమాట. కిందకు వచ్చిన తర్వాత ఇంకా వెంటనే వెళ్ళిపోతాము. మళ్ళీ పిల్లలకి ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ టయానికి స్కూల్లో వదిలిపెట్టాలి. అందుకని చెప్పి అంత ఉదయాన్నే వెళ్ళాము.
మన భారతీయుల సంస్కృతికి ధర్మానికి ప్రతీక గోమాత. వేద వేదాంగాలలో విశేషంగా ప్రస్తావించబడిన గోవు కామధేనువుగా ఆరాధించబడుతూ వస్తుంది. ఆవును తల్లితో సమానంగా గౌరవించడం మన సంప్రదాయం. అందుకే ఆవును గోమాత అని అంటున్నాం. సకల దేవతల స్వరూపిణి అయిన శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోమాత ఏకాదశ రుద్రులకు తల్లి, అష్టవసువులకు పుత్రిక, ఆదిత్యులకు గోమాత తన అమృతోపమానమైన దుగ్ధము ద్వారా సర్వమానవులను ఉద్ధరించడానికై బ్రహ్మచేత సృష్టించబడింది. బ్రహ్మదేవుడు అమృతం.
మూడు పడేటట్టు తీయాలి. నేను చేస్తా పో.
మూడు పడాలంటే అస్సలు అడ్డం వస్తుంది. ఆనుకోకూడదు. కానీ.
ఇక్కడ ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ఉంటుందన్నమాట. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఎంతమంది జనాలు వెళ్ళిన భక్తులు వెళ్ళినా కూడా అన్నదానం చేస్తారు. ఇక్కడ అన్ని టర్నింగ్లు ఉంటాయి అన్నమాట. కొండకి ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. టర్నింగ్లో చూడండి, అన్ని టర్నింగ్లే. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, మనం వెళ్ళే వాళ్ళం వెళ్తూ ఉంటాం కదా. ఇక్కడ కింద మెట్లు, కింద నుంచి మెట్లు స్టార్ట్ చేస్తున్నారు. అంతకుముందు అంతా ఉన్నాయి పగిలిపోతున్నాయి అని చెప్పి పగలగొట్టేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, అంత వాన వచ్చినా ఏం తడవకుండా వానకి ఎండకి పైన అంతా బాగా కడుతున్నారు. ఇప్పుడు నడిచి వెళ్ళే భక్తులు ఇలా కింద నుంచి నడిచి వెళతారు అన్నమాట. మొక్కుబడులు ఉంటాయి కదా, నడిచి వస్తాము అని చెప్పి అట్లా. ఇది రాళ్ళపాడు ప్రాజెక్టు. ఈ అంటే మేము ఆగట్లేదు, పిల్లలకి ఎగ్జామ్ ఉంది, స్కూల్లో వదిలిపెట్టాలని చెప్పి చెప్పాను కదా, అందుకని చెప్పి వెళ్తూనే తీస్తున్నాను. రాళ్ళపాడు ప్రాజెక్టు దగ్గర ఇట్లా నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి, ఎండాకాలం వర్షాకాలం అని కాకుండా ఏ కాలమైనా సరే నీళ్ళు అనేవి ఎప్పుడూ ఉంటాయి అన్నమాట ఇక్కడ ఈ రాళ్ళపాడు ప్రాజెక్టు దగ్గర. ఇలా వంతెన ఇవన్నీ కట్టున్నారు.
ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. మీ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఈసారి సబ్స్క్రైబర్స్ పెరుగుతారని కోరుకుంటున్నాను. ఆ మాలకొండ స్వామి దయ వల్ల, మీ దయ వల్ల సబ్స్క్రైబర్స్ పెరిగి మా ఛానల్ బాగా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈసారి వచ్చినప్పుడు రాళ్ళపాడు ప్రాజెక్టు దగ్గర ఆగి నిదానంగా అన్నీ చూపిస్తాను. సరే అయితే బాయ్.